చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనము మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణకు రావడం జరిగింది. ఇక్కడ టాటా ర్యాలీస్ వారిది ఇమామాక్టివ్ బెంజోయేట్ను తీసుకొచ్చాను. అదేవిధంగా నీమ్ ఆయిల్ను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా యూపీఎల్ కంపెనీ సాఫ్ను తీసుకురావడం జరిగింది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇమామాక్టివ్ బెంజోయేట్ ఒక ఎకరానికి 100 గ్రాములు, నీమ్ ఆయిల్ ఒక ఎకరానికి 500 మిల్లీలీటర్లు, అదేవిధంగా సాఫ్ వచ్చేసి 250 గ్రాములు. మనము ఈ విధంగా ఒక చిన్న బకెట్ తీసుకొని ఈ చిన్న బకెట్లో వేసుకోవాలి రైతు మిత్రులారా. యూపీఎల్ సాఫ్ 250 గ్రాములు, నీమ్ ఆయిల్ 500 మిల్లీలీటర్లు, ఇమామాక్టివ్ బెంజోయేట్ ఒక ఎకరానికి 100 గ్రాములు. ఈ మూడింటిని ఒక చిన్న బకెట్లో వేసుకొని మనం ఒక ఎకరానికి 8 నుంచి 10 స్ప్రే పంపులుగా చేసుకోవాలి మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఒక చిన్న బకెట్ తీసుకున్నాను. ఈ చిన్న బకెట్లో నేను 500 మిల్లీలీటర్ల నీమ్ ఆయిల్, 100 గ్రాముల ఇమామాక్టివ్ బెంజోయేట్ మరియు 250 గ్రాముల సాఫ్ను తీసుకొని ఒక ఎకరానికి మనము ఇక్కడ 8 స్ప్రే పంపులుగా వీటిని కలుపుకోవడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, మనం ఒక ఎకరానికి 8 పంపులు నుండి 10 పంపులు స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. నేను ఇక్కడ ఒక ఎకరం కొరకు వీటిని తీసుకురావడం జరిగింది. 8 స్ప్రే పంపులుగా కలుపుకొని ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనం దేనితోనైతే కలుపుకున్నామో అది పోసుకోవాలి మిత్రులారా. ఈ విధంగా ప్రతి ఒక్క స్ప్రే పంపుకు పోసుకొని మనము మొక్కజొన్నలో ఉన్నటువంటి కత్తెర పురుగును, ఇతర పురుగులను అన్నింటినీ కూడా చంపడానికి ఇక్కడ స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మొక్కజొన్నలో వచ్చే అన్ని రకాల చీడపీడలను, కత్తెర పురుగులను నివారించవచ్చు. Please like, share and subscribe my YouTube.